Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయే రెసిపీ అయితే స్టవ్ ఆన్ చేసే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీని చూద్దాము. అదేనండి Kaju Katli. కాకపోతే దీన్ని స్టవ్ ఆన్ చేసి షుగర్ కరగదీసి ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్ కదా, ఏది లేకుండా సింపుల్గా చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు జీడిపప్పును వేసుకోండి. వేయించే అవసరం ఉండదు, పచ్చి జీడిపప్పే వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఏ కప్పుతోటైతే జీడిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో వేయించిన శనగపప్పు, వేడి శనగపప్పు అంటారు కదా అదనమాట. సేమ్ అదే కప్పుతో అరకప్పు వరకు షుగర్ని తీసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. రెండు యాలకులు, అలాగే చిటికెడు ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది ఎక్కువగా అనిపించకుండా ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. అయితే మనం మిక్సీ తిరిగేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ పొడినంతా కదుపుకుంటూ మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. మనకి Kaju Katli సాఫ్ట్గా ఉంటుంది కదా, ఆ సాఫ్ట్నెస్ రావడం కోసమే జల్లెడ పట్టుకోవడం. లేదు మీకు వద్దు అనుకుంటే ఇలాగే కలిపేసుకోవచ్చు, కానీ సాఫ్ట్గా ఉంటే Kaju Katli అనేది బాగుంటుంది కదా, అందుకని దీన్ని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలా ఉండలుంటే కనుక చేతితోటి క్రష్ చేస్తూ మరలా ఒకసారి జల్లెడ పట్టుకోండి. ఇలా మొత్తం కూడా జల్లెడ పట్టుకునేటప్పటికి మూడు నాలుగు సార్లు చేత్తో ఉండలన్నీ కూడా క్రష్ చేసుకుంటూ జల్లెడ పట్టినట్టయితే మనకి లాస్ట్న కొంచెం రవ్వలాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. దీన్ని పడేయడం ఇష్టం లేకపోతే దీంట్లో నెయ్యి కలిపి ఉండలుగా చుట్టేసుకోండి. మనం జల్లెడ పట్టిన తర్వాత బాగా మెత్తని పౌడర్ వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్లో ఏ కప్పుతోటైతే కాజు తీసుకున్నామో అదే కప్పుతో మిల్క్ పౌడర్ని వేసుకోండి. మనము పాల పౌడర్ని వేయడం వల్ల పాలేసి Kaju Katli చేస్తే ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటుందండి. రుచిలో మాత్రం ఏమీ తేడా ఉండదు. రెండు కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా ఇలా క్రష్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మీకు ఇష్టమైతే ఇందులో ఒక్క స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల Kaju Katli టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఇందులోకి కొన్ని కొన్ని పాలని పోసుకుంటూ దీన్ని ఒక చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పాలని ముందే ఎక్కువగా పోయకండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. సుమారుగా దీంట్లోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ వరకు పాలు మాత్రమే పట్టాయి. మనం పాలన్నీ ఒకేసారి వేసామనుకోండి Kaju Katli అనేది జారుడుగా అయిపోతుందన్నమాట. మనకి గట్టిగా మనం కట్ చేసినప్పుడు పీసెస్ అనేవి రావు. ఇదంతా కూడా బాగా కలిసేట్టుగా కొద్దిసేపు మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి, ఇగోండి ఈ విధంగా చపాతీ పిండిలాగా రెడీ అవుతుంది.
ఇలా రెడీ అయిన తర్వాత చూసారా మనకి Kaju Katli ఎంత స్టిక్కీగా వచ్చిందో. స్టవ్ ఆన్ చేసే పని కూడా లేదు, చాలా ఈజీగా Kaju Katli రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ మౌల్డ్ కానీ తీసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకున్నాక ప్లేట్లో కానీ మౌల్డ్లో కానీ దీన్ని సమానంగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి మనకి కావాల్సిన సైజులో పీసెస్ని కట్ చేసుకోవచ్చు. ఈ గణేష్ నవరాత్రుల్లో ఎలాగా మనకి వీధుల్లో వినాయకుని పెట్టినప్పుడు అప్పటికప్పుడు ప్రసాదం ఏదైనా ప్రిపేర్ చేసి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ స్వీట్ని తయారు చేసి ఇవ్వండి. తిన్న వాళ్ళు ఎవరైనా కూడా చాలా బాగుంది అంటారు. అలాగే మనకి కూడా ఎక్కువ శ్రమ అనేది ఉండదు. చూసారు కదా, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనకి స్వీట్ షాప్ స్టైల్ రావడం కోసం నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ అనేది వేశాను. మీకు వద్దు అనుకుంటే దీన్ని హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇది మనం స్టవ్ ఆన్ చేసే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే Kaju Katli అండి. చాలా సింపుల్ కదా చేసుకోవడం, చాలా ఈజీ. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇట్టే ప్రిపేర్ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం మనం పొయ్యి వెలిగించి Kaju Katli చేసినప్పుడు ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక అన్ఈవెన్గా ఉన్న పీసెస్ అన్నిటినీ కూడా తీసేసేయండి. తర్వాత మనకి డైమండ్ షేప్లో పీసెస్ అనేవి వస్తాయి. మనకి మార్కెట్ నుంచి కొనుక్కొచ్చిన స్వీట్ ఏ రకంగా ఉందో అదే రకంగా ఉంటుందండి. చాలా ఈజీ కదా ప్రిపేర్ చేసుకోవడం. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక చూసినట్టయితే ఎంత బాగా కనిపిస్తాయో. అలాగే మీకు కావాలి అనుకుంటే దీంతో బాల్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే మనకి కోవా ఉండలు ఎలా ఉంటాయో అదే విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏ షేప్లో చేసుకున్నా కానీ రుచి అనేది చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కదా ప్రిపేర్ చేసుకోవడం. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కుదిరితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా ఉండదండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ప్రిపేర్ చేస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ని ఎవరికన్నా పెట్టినప్పుడు Kaju Katli స్టవ్ ఆన్ చేయకుండా ప్రిపేర్ చేసాము అంటే అసలు ఎవ్వరు కూడా నమ్మరు. అంత రుచితోటి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా దేవుడికి ప్రసాదంగా కానీ అనుకోకుండా గెస్ట్ వచ్చినప్పుడు స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్న అప్పటికప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసేయండి. రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.